హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏం జరగబోతుందబ్బా అంటే అక్కడ రౌడీలైతే అమర్ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి మనోహరితో పోటీ పడేసి, అంటే మనోహరితో బాగా అంటే బాగా దెబ్బలు తినేసి వెళ్ళిపోతారనమాట. అలా వెళ్ళేసి రణ్వీర్కి అంజు పాప ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటే, లేదు సార్ అక్కడ వెళ్ళేసరికి మనోహరి మేడము పిల్లలందరినీ దాచిపెట్టేసి మమ్మల్ని బాగా అంటే బాగా కొట్టేసింది సార్ అనడంతో రణ్వీర్కి మనోహరి ఎందుకు ఇలా చేసింది అనేసి చాలా అంటే చాలా కోపం వచ్చేసి గన్ తీసుకొని నైట్ అయితే వచ్చేసాడనమాట. మనోహరి దగ్గరికి వచ్చేసి మనోహరి కీస్ ఎక్కడా, కీస్ ఎక్కడా అని అడుగుతూ ఉంటాడనమాట. అంటే మనోహరి రణ్వీర్ వస్తాడో లేక రౌడీలు వస్తారనే డౌట్ మీదే తలుపులైతే తాళం వేసేసి బయటే వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అది తాళం వేసేసింది చూసేసి రణ్వీర్కి ఇంకా కోపం వచ్చేసి మనోహరి తాళం ఇస్తావా లేదా చంపేయాలా, ఇస్తావా చస్తావా అని అడుగుతుంటే ఇక మనోహరి తప్పదు అన్నట్టు కీస్ అయితే రణ్వీర్కి ఇచ్చేస్తుందనమాట. రణ్వీర్ అయితే తలుపులు తీసేసుకొని అంజు ఎక్కడా, అంజు ఎక్కడా అని వెతుకుతూ ఉంటాడనమాట. అరుస్తూ అరుస్తూ వెతుకుతూ ఉంటే మనోహరి ఇక ఏం చేయాలి, నేనైతే ఆపలేను అనేసి అక్కడ గుమ్మానికి కట్టిండే టెంకాయని తీసేస్తూ ఉన్న మనోహరి అయితే తీసి బయటికి పడేస్తుందనమాట. అప్పుడే అరుంధతి అయితే అక్కడి నుంచి మాయమై డైరెక్ట్గా రణ్వీర్ దగ్గరికి వచ్చేస్తుందనమాట. ఇంకేమి రణ్వీరు అంజుని పట్టుకొని చంపేయాలి అని అనుకుంటూ ఉన్నప్పుడు మనోహరి అక్కడికి వచ్చేస్తుందనమాట. రాగానే అంజు ఎక్కడుంది, ఎక్కడ దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటే కాదు రణ్వీర్ అని అంటూ ఉన్నా కూడా రణ్వీర్ ఏమీ వినిపించుకోకుండా మనోహరి అయినా చేయి వేస్తూ ఉంటే అప్పుడే అరుంధతి వచ్చేస్తుందనమాట. వచ్చేసి గట్టిగా అంటే రణ్వీర్ని గట్టి గట్టిగా తోసేసి గోడ కొట్టేసి కింద పడేసేస్తుందనమాట. బాగా కొట్టేస్తుందనమాట. అలా కొట్టగానే రణ్వీర్ కింద పడేసి చూడు చూడు అనేసి ఆశ్చర్యపోతూ ఉంటే అప్పుడే అరుంధతి అక్కడ ప్రత్యక్షమైపోతుందనమాట. అలా చూడగానే మనోహరి రణ్వీర్ అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోతారనమాట. అంటే అరుంధతి ఆత్మ ఎప్పుడూ వీళ్ళకి కనిపించలేదు, కానీ ఈ ఈ ఈ సమయంలో అమర్ మరి రణ్వీర్కి మరియు మనోహరికి కనిపించేసింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe.